నా ప్రియమిత్రుడు, నా బాల్య మిత్రుడు షేక్ మహబూబ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే దోస్తీ ఫౌండేషన్ పెట్టి పది సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. అలాగే బలరాం కాలనీలో కానివ్వండి, అలాగే బొమ్మరిల్లు కానివ్వండి, ఇంకా బీద విద్యార్థులు ఏడున్నా కూడా వాళ్ళకి బట్టలని, షూ అని, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఈ మధ్యకాలంలో చాలా సందర్భాల్లో చేశారు. అలాగే అలాగే కరోనా టైం కరోనా టైంలో ఇస్లాంపేట రెడ్ జోన్గా ఉన్నప్పుడు వాళ్ళందరికీ నిత్యావసర వస్త్రాలు, వస్తువులు అందించారు వాళ్ళ వాళ్ళ సొంత నిధులతోటి. అలాగే బలరాం కాలనీలో కానీ, బిలాల్ నగర్ కానీ అన్ని విధాలుగా చేశారు. మా మిత్రుడు ఈ సేవా కార్యక్రమం చేసినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఇలాగే సేవా కార్యక్రమాలు చేస్తూ ఎన్నో ఎన్నో ఇలాగే ఎన్నో పుట్టినరోజులు జరుపుకుని సుఖశాంతాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ షేక్ మహబూబ్ సాహెబ్ గారు, స్టేట్ మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టరు అయినటువంటి మహబూబ్ సాహెబ్ గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయన మన ఒంగోలులో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఈ దోస్తీ ఫౌండేషన్ ద్వారా కొన్ని ఆశ్రమాల్లో కానీ, ఈ బొమ్మరిల్లు లాంటి వాటిల్లో కానీ, ఇంకా కొన్ని కొన్ని చుట్టూ ఉన్నటువంటి మన కాలనీల్లో కానీ పేదవారికి ఎంతో సహాయం చేశారు. ఆ తర్వాత ఇక్కడ రంజాన్ తోఫా కూడా ఇచ్చారు. ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. పలు కార్యక్రమాలు ఇంకా చేయాలని.
నా పేరు Sheikh Mahaboob, state minority finance corporation director, Dosti foundation chairman. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా శ్రేయోభిలాషులు, మా మిత్రులు, మా స్నేహితులు, అలాగే మా వ్యాపారస్తులు, మా దోస్తీ ఫౌండేషన్ సభ్యులు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ఈరోజు ఘనంగా నా పుట్టినరోజు వేడుకలు చేయడం వల్ల వారికి ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గత పది సంవత్సరాల నుంచి మేము దోస్తీ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. ఎవడైతే పేదవాళ్ళు ఉన్నారో ప్రతి రంజాన్ పండుగ కూడా దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది దాకా ఈ ఒక బియ్యము, నిత్యావసర సరుకులు మనిషికి వెయ్యి రూపాయలు సరిపడా దాదాపు రెండు వందల మంది దాకా ఎప్పుడు ఇస్తూ ఉంటాము. అలాగే బొమ్మరిల్లు కానివ్వండి, బొమ్మరిల్లు, బ్లైండ్ స్కూలు, పోతే మన సూర్యశ్రీ ట్రస్టు, ఎక్కడైనా సరే పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దివ్యాంగులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, వాళ్ళకి ఎప్పుడు మా సహాయ సహకారాలు చేస్తూ ఉంటాము. అలాగే ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో ఆ పేద విద్యార్థులు ఎప్పుడు కూడా వాళ్ళకు ఆర్థిక స్తోమత లేకపోతే మా వంతు సహాయంగా ఎంతో కొంత కొంత ఇచ్చి వాళ్ళకి ఫీజు రూపాయన కట్టడానికి మేము ఎప్పుడు ముందుంటాము. ఇక రాబోయే రోజుల్లో మరిన్ని ఎవరైతే విద్యార్థులు, పేద విద్యార్థులు ఉంటారో పన్నెండో తరగతి తర్వాత ఆ పేద విద్య విద్యార్థులకి ఏదో చిన్న చిన్న చిన్నపాటి ఏదైనా అవసరాలు ఉంటే ఒకటి బుక్స్ కానివ్వండి, లేదా ఏదైనా నోట్ బుక్స్ కానివ్వండి, ఏదైనా ఆర్థికంగా కావాలంటే ఎంతో కొంత మా దోస్తీ ఫౌండేషన్ తరఫున సహాయం చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ శుభ thank you చెప్తున్నాను.
నీ ఫోన్లో క్లియర్గా వస్తున్నాయి.
ఓకే, అది వినపడదులే.
Bye, wish you many many happy and
అన్నా సుబ్బారావు అన్న, ఒకసారి ఇట్రా, నువ్వు ఇట్రా.
ఎప్పటానికి కాదు బాయ్,
గట్టిగా పట్టుకో నువ్వు.
పట్టుకుంటా గట్టిగా.
నేను పట్టుకుంటా.
ఓకే.